మేడ్చల్ జిల్లా బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ బోడుపల్ ఈస్ట్ వెస్ట్ జోన్ అధ్యక్షులు తలారి రవి యాదవ్ మరియు ఏర్పుల మహేష్ ఆధ్వర్యంలో బంగారు మైసమ్మ గుడి నుండి చెంగిచెర్ల నూతనంగా ఏర్పాటు చేస్తున్న రోడ్డు పనుల్ని వేగవంతంగా పూర్తి చేయాలని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో రోడ్డును పరిశీలించిన అనంతరం వారు మాట్లాడారు గత రెండు నెలలుగా రోడ్డు పనులు ప్రారంభించి ఎక్కడికక్కడ రోడ్డును తవి పనులు నత్తనడకన సాగుతున్నాయి ప్రజలు అనేక ఇబ్బందులు గురవుతున్నారు స్పష్టంగా రోడ్డు వెడల్పు ఎంతో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందని అన్నారు సరైన ప్లానింగ్ లేకుండా ప్రజాధనాన్ని చేస్తున్నారని <Gã> తెలిపారు Yeah ఈరోజు బోడ్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని ఈస్టు అండ్ వెస్ట్ జోన్ ఇద్దరు అధ్యక్షుల ఆధ్వర్యంలో బోడ్పల్ బంగారమేశం గుడి నుంచి చెంగిచెల వరకు రోడ్డు విస్తీర్ణ కార్యక్రమం ప్రారంభము మొదలుపెట్టి ఆ మొదలుపెట్టిన దిశలోనే కార్యక్రమం ఆపేసిండ్రు ఈ విస్తీర్ణం విస్తీర్ణము ఎనభై రో ఎనభై ఫీట్ల వంద ఫీట్ల నాకు తెలిసి అరవై ఫీట్లు అని చెప్పేసి ఒక ఇంజనీర్ సెక్షన్లో మాట్లాడితే అరవై ఫీట్ల రోడ్కు మేము విడిపిస్తామని చెప్పి చెప్పారు కాకపోతే వంద ఫీట్లు సెట్ బ్యాక్ చేస్తే బట్టి కొన్ని ఇల్లు పోయే పరిస్థితి ఉన్నది వాళ్ళకి ఎట్లాంటి పారితోషికం ఇస్తారు వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ వాళ్ళకి ఏమైనా ప్లాట్ ఇస్తారా లేకపోతే వాళ్ళకి ఏమైనా పారితోషిక ఇస్తారా అనే విషయం మీద కంక్లూజన్ లేదు ఇది వంద ఫీట్లు చేస్తాము అరవై ఫీట్లు చేస్తామని చెప్పేసి ఎక్కడ కూడా ఈ మున్సిపల్ శాఖ నుంచి కానీ గారు కానీ డీఈ కానీ ఏ కానీ ఎక్కడ కూడా ఎవరు కూడా కరెక్ట్ క్లారిటీగా చెప్పట్లేరు కాబట్టి ఈ వంద ఫీట్ల అరవై ఫీట్ల ఎనభై ఫీట్ల ఈ రోడ్డు ఎన్ని ఎన్నిఫిట్లు అనేది ఖచ్చితంగా అందరికి తెలియపరచాలి తెలియపరిచి ఈ వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఎప్పుడు ముగిసిన విషయం అందరి దృష్టి సారించి ఇవన్నీ ముందు తొందరగా ముందుకు వెళ్ళాలని ఉన్నాం భారతీయ జనతా పార్టీ బోడుప్పల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో బంగారు మైజామ గుడి నుంచి చెంగచెర్ల రహదారిలో జరుగుతున్నటువంటి రోడ్డు విస్తరణ పనుల దృష్ట్యా భారతీయ జనతా పార్టీ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో మహేష్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శి గోన శ్రీనివాస్ గారు మాజీ ప్రధాన కార్యదర్శి విజయన్న గారు రాసల్ నరసింహరావు గారు రాష్ట్ర యువమోర్చా ప్రధాన కార్యదర్శి పవన్ రెడ్డి గారు మరియు ఇతర భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు నాయకులు అందరు ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా ధన్య నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోడ్డు విస్తరణ దృష్ట్యా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది కాబట్టి ఇంజనీరింగ్ అధికారులు ఫస్ట్ వంద ఫీట్లు అన్నారు తర్వాత ఎనభై ఫీట్లు అన్నారు దాన్ని ఎక్కడా క్లారిటీ లేదు అట్లాగే గత రెండు నెలల పైన అయిపోయింది రహదారి పనులు ప్రారంభించి ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు యాక్సిడెంట్లు అవుతున్నాయి తొందరగా మరమ్మతులు పూర్తి చేసి అసలు ఎన్ని ఫీట్లు వెడల్పు చేస్తున్నారు విస్తరణ చేస్తున్నారు అనేది మున్సిపల్ శాఖ వారు ఇంజనీరింగ్ అధికారులు ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి ఎందుకంటే భవనాలు ఉన్న దగ్గరనేమో రోడ్డు చిన్నగా ఉంటుంది ఓపెన్గా ఉన్న దగ్గర అసలు ఒక క్లారిటీ ఉంది మాస్టర్ ప్లాన్లో ఎన్ని ఫీట్లు ఉంది మీరు వంద ఫీట్లు చేస్తున్నారా ఎనభై ఫీట్లు చేస్తున్నారా లేకుంటే కొంతమంది వ్యక్తుల స్వలాభం కోసం ఈ రోడ్డు విస్తరణ చేస్తున్నారా అనేది మున్సిపల్ అధికారులను ప్రశ్నిస్తున్నాం మేము దీని తర్వాత మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి కమిషనర్ గారిని కూడా కలిసి దీనికి సంబంధించిన వినతిపత్రం కూడా ఇస్తాం ఈ యొక్క బంగారు మైసమ్మ గుడి నుంచి చెన్నగచర్ల వెళ్ళే రోడ్ యొక్క పనులు పరిశీలించడానికి భారతీయ జనతా పార్టీ బోడుప్ప మున్సిపల్ శాఖ నుంచి ఇద్దరు అధ్యక్షులు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి గోవన శ్రీనివాసన్న గారు పెద్దలు విజయ్ గారు రాసన్ నరసింహరావు గారు మరియు పద్మక్క అందరం కూడా కార్యకర్తలు అందరం కూడా ఇక్కడికి వచ్చి పరిశీలిస్తున్న సమయంలో ఇక్కడ జరిగినటువంటి కొన్ని అబ్జర్వేషన్స్ మేము పబ్లిక్కి తెలియదలు తెలియదలుచుకున్నాము అందరం కూడా ఆలోచన చేయాలి ఫస్ట్ వాస్తవానికి ఇది మాస్టర్ ప్లాన్లో రెండు వందల ఫీట్లు రోడ్ ఉండే కానీ అది అవసరం లేదు బోడుప్పలకి ఇప్పుడున్నటువంటి ట్రాఫిక్ కంజెషన్కి అయితే రెండు వందల ఫీట్లు అవసరం లేదు ఓకే గవర్నమెంట్ దాన్ని ఉద్దేశించి దాన్ని వంద ఫీట్లకు కుదించింది పర్వాలేదు వంద ఫీట్ల రోడ్డు చేస్తున్నామని అని చెప్పి ఏదైతే అధికారులు కానీ ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ వాళ్ళు కానీ మేము వంద ఫీట్లు చేస్తున్నాం వంద ఫీట్లు చేస్తున్నాం అని మొదట ప్రారంభించారు చాలా సంతోషమైన విషయం అభివృద్ధి చెందుతుందంటే ప్రతి ఒక్కరు కూడా దానికి సపోర్ట్ చేయాల్సిందే కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ మళ్ళీ అది వంద ఫీట్ల నుంచి మళ్ళీ అరవై అరవై ఫీట్లకు పట్టుకొచ్చారు ఒకటేసారి మనం ఈ రోడ్లో వెళ్తూ చూస్తున్నట్టయితే ఒక దగ్గర నలభై ఉంది ఒక దగ్గర యాభై ఉంది ఒక దగ్గర అరవై ఉంది ఖాళీ జాగా ఉన్న దగ్గర వాళ్ళతో మాట్లాడుకొని జాగ్రత్త ఎక్కువ తీసుకున్నారు బిల్డింగ్స్ ఉన్న దగ్గర వాళ్ళు చేయలేకపోతున్నారు ఈ విషయం మీకు ముందే తెలుసు కదా ఇంత పెద్ద అధికారులు ఉన్నారు హెచ్ఎండిఏ రోడ్ వేస్తుంది అధికారులు ఉన్నాక కూడా మీరు ఇటువంటి ప్లానింగ్ లేకుండా పనులు ప్రారంభించడం అది కూడా ఆరు కోట్ల విలువైనటువంటి యొక్క కాంట్రాక్ట్ని ఎంత వృధా చేస్తారు డబ్బు మీరు మీరు చేసే పనిని ముందే ఈ యొక్క బిల్డింగ్ వాళ్ళతో మాట్లాడినరా పోనీ వాళ్ళ యొక్క జాగాన్ని తీసుకొని వాళ్ళ కంపెన్సేషన్ ప్రకటించి ల్యాండ్ అక్వేషన్ ప్లానింగ్ ఏమైనా చేసినరా ఇటువంటి ప్లానింగ్లు ఏమి చేయకుండా మేమేస్తున్నాం రోడు మేమేస్తున్నాం రోడ్డు అని మాజీ మేయర్ వస్తాడు కాంగ్రెస్ అభ్యర్థి ఇంకో ఆయన వస్తాడు వచ్చి మేమే చేస్తున్నాం ఇదని చెప్పి కొబ్బరికాయలు కొడతారు అన్ని కొడతాడు చేసుడు ముఖ్యం కాదు చేసుడు ఎవడైనా చేస్తాడు దీన్ని ఎంత పద్ధతిగా చేస్తున్నామో ఈ పని చేస్తే మనకు యాభై సంవత్సరాలు పనిచేస్తుందా ఇరవై సంవత్సరాలు పనిచేస్తుందా దీని యొక్క లైఫ్ టైం ఏంది దీని యొక్క దీన్ని ఎన్ని రోజులు మనము వాడుకోగలుగుతాం అనే ఉద్దేశంలో ఎవరైనా ఆఫీసర్స్ ఆలోచించరా నేను ఏమంటున్నా అంటే వర్షాకాలం వచ్చిందంటే ఈ యొక్క బిఎల్ నగర్ కానీ ఆర్ఎన్ఎస్ కాలం నుంచి వచ్చే నీళ్ళు అన్నీ కూడా అక్కడ మన అరవై మూడు సర్వే నంబర్ నుంచి వచ్చే నీళ్లు కానీ మల్లాపూర్ నుంచి వచ్చే నీళ్ళు కానీ అన్నీ వచ్చి ఇక్కడ బిఎల్ నగర్లో మొత్తం జమ అయిపోయి ఇళ్ళలోకి పోయింది మనం గత ఐదారు సంవత్సరాలు చూస్తున్నాం ఇళ్ళలో వాళ్ళు తిండి వంట చేసుకోకుండా కూడా పది పదిహేను రోజులు వాళ్ళు నీళ్లు తీసుకోవడమే సరిపోయింది ఇక్కడ బిఎల్ నగర్ వాళ్ళకి కానీ పక్కన ఎస్బీఆర్ కాలనీకి కానీ దాని తర్వాత ఇక్కడ వచ్చినటువంటి మనసాని కాలనీ కానీ సాయం క్లేవ్ కానీ ఎవరైనా కూడా మీరు వర్షకాలం వస్తే చూడండి ఎన్ని ఇబ్బందులు వస్తాయి చూడండి ఇప్పుడు మీరు వేసే రోడ్డు వల్ల కూడా మీరు సరి అయినటువంటి డ్రైనేజ్ వ్యవస్థని కనుక ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయకపోతే అశోక్ నగర్ వరకు కూడా నీళ్ళు నిండిపోయినాయి మల్కార్జునగర్ డిపో దగ్గర కూడా నీళ్ళు నిండిపోయినాయి మీరు ఇంత ఇంత ఖర్చు పెట్టి రోడ్ వేస్తారు కదా మరి ఒక డ్రైనేజ్ సిస్టమ్ గురించి ఆలోచించి డ్రైనేజ్ సిస్టమ్ని పర్ఫెక్ట్గా వాటర్ ఫ్లో ఎట్ల పోతే బాగుంటుంది బాక్స్ డ్రైన్ వేసి పోనీ ఎవరి యొక్క జాగా ఇబ్బంది కాకుండా మనకి హై టెన్షన్ లైన్ ఉంది అరవై ఫీట్ల రోడ్ ఉంది దాంట్లో దాని కింది నుంచి తీసుకొని పోయి కలపవచ్చు కదా అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నూట పది కోట్లని చెప్పి వాళ్ళు డబ్బా కొట్టుకున్నారు నూట పది కోట్ల బోడుప్పల్కి అరవై మూడు కోట్ల ఇది ఇచ్చి మిగతాది ఫిర్యాదు గొడవలు పెట్టుకుంటా అని చెప్పారు పని ప్రారంభమైంది కాంట్రాక్టర్ వెళ్ళిపోయింది ఎక్కడికి వెళ్ళిపోయాడు మళ్ళీ ఆ పైపులన్నీ మూత పడిపోయినాయి ఓన్లీ ప్రభుత్వ ధనాన్ని వృధా చేసుకుంటూ ఆ పార్టీ చేయలే మేము చేసినా మేము చేయలే వాన్ చేసినాం ఇదే ఈ రెండే నడుస్తున్నాయి టీఆర్ఎస్కి కాంగ్రెస్కి తప్ప ప్రజల డబ్బుని మొత్తం దుర్వినియోగం చేసి ఎక్కువ అభివృద్ధి పని కూడా సరిగా చేయట్లేదు మా డిమాండ్ ఏంటంటే ఇప్పటికైనా ఈ వేసే రోడ్ క్వాలిటీగా వేయరి వేసేటువంటి అలైన్మెంట్ కరెక్ట్ అయ్యింది ఒకతను నలిపి ఒక తన యాభై యాక్సిడెంట్లు కూడా అయితే ఇక అందరికి ఉపయోగపడేటట్టు అయితే ఏంటి డ్రైన్ సిస్టమ్ సరిగ్గా చేయండి ఈ యొక్క ధనాన్ని ప్రభుత్వ ధనాన్ని మంచుకు ఉపయోగించడం తెలియజేస్తూ ఈ విషయమై హెచ్ఎండిఏ యొక్క ఏఈతో మాట్లాడినాం ఇప్పుడు బోర్డుపల్ కమిషనర్ గారికి మేము వినతిపత్రం ఇస్తున్నాం ఈ పనులను తొందరగా ముగిసేటట్టు ప్లాన్ చేసి ఎక్కడ కూడా డిలే కాకుండా ప్రభుత్వ ఇప్పుడు ప్రజలకు కూడా మీరు ఆలోచించండి వే ఇంకో వే లేదు ఇంకో రూట్ లేదు ఇటు వెళ్ళాలనుకుంటే వాళ్ళు మొత్తం చిన్న తిరిగిపోవాలి ఇటువంటి సరైన ప్లానింగ్ లేకుండా చేయకండి ఆల్టర్నేట్ వే చూపించి పనులు ప్రారంభించడం తెలియదు మీడియా మిత్రులకు మా యొక్క బీజేపీ నాయకులందరూ కూడా పేరు పేరు నమస్కారం ధన్యవాదాలు